తీసుకునే ఆహారం కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా, దానివల్ల అన్ని పోషకాలు మనకి లభిస్తున్నాయా లేదా అనేది చాలా ముఖ్యం. ఇప్పుడైతే మామిడి పళ్ళ సీజన్ వచ్చేసింది. అందరూ మామిడి పళ్ళు తినాలనుకుంటారు, కానీ కరెక్ట్ పద్ధతిలో తింటున్నామా లేదా అనేది కూడా ముఖ్యం. ఈరోజు ఆ విషయం గురించి మనం తెలుసుకుందాం. మామిడి పళ్ళు తినే ముందు రోజు అరగంట నుంచి గంట సేపు నీళ్ళలో సోక్ చేయాలి. ఎందుకు అంటే మామిడి పళ్ళలో ఫైటిక్ యాసిడ్ అనే కెమికల్ ఉంటుంది. దానివల్ల మనకి పోషకాలు లభించవు. ఇలా నీళ్ళలో సోక్ చేయడం వల్ల ఆ కెమికల్ తగ్గిపోతుంది. సో పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. మామిడి పళ్ళల్లో ఫైటోకెమికల్స్ అనే హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ ఉంటాయి. దానివల్ల మనం బరువు పెరుగుతాము. ఇలా నీళ్ళలో సోక్ చేయడం వల్ల ఆ కెమికల్స్ కూడా తగ్గిపోయి బరువు తగ్గుతాము. మామిడి పళ్ళు ఎక్కువ తింటే వేడి చేస్తుంది, ముఖం మీద పింపుల్స్ వస్తాయి, యాక్నీ వస్తుంది, మోషన్స్ కూడా అవుతాయి అంటారు. ఆ సమస్య కూడా ఇలా చేయడం వల్ల తగ్గుతుంది. మామిడి పళ్ళలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మలబద్ధకం తగ్గుతుంది. మామిడి పళ్ళు జుట్టుకి, చర్మానికి చాలా మేలు చేస్తాయి. వాటిలో అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి. సో కరెక్ట్ పద్ధతిలో తీసుకోవడం కూడా చాలా చాలా ముఖ్యం.